నమస్తే అండి. గతంలో హిందువుల పరిస్థితి ఒక ఎదురింటికి వెళ్ళి ప్రసాదం ఇవ్వాలంటే, పక్కింటికి వెళ్ళి ప్రసాదం ఇవ్వాలంటే దిగులు పడుతూ, బిడియ పడుతూ, ఎవరేమైనా హేళన చేస్తారేమో అనేటటువంటి విధంగా ఉండేది. స్నేహితులతో చా మన స్నేహితుల్లో చాలామంది ఉంటారు నాస్తికులు. అట్లాంటి వాళ్ళు ఏం వెళ్తావులేరా అక్కడికి, ఎందుకు వెళ్తావులేరా, ఏం వస్తుంది, ఏమి నమ్మకం, ఏం ఆ దేవుడు అనేటటువంటి విధంగా, ప్రసాదంలో ఏముంది అనేటటువంటి విధంగా హేళన చేసేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే ముస్లింలు క్రిస్టియన్ల విషయానికి వస్తే ఇట్లా ఉంటుంది, అమ్మో వాళ్ళ మతాల జోలికి పోకూడదు, జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు, ముస్లింలు రంజాన్ పండుగ చేసుకుంటారు, ఆ రంజాన్ పండుగకి వెళ్తారు, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రసాదాలు వే చేస్తారు కదా, అవి తింటారు, ఆనందంగా గడుపుతూ వస్తారు. అయితే హిందూ క్రిస్టియన్ వాళ్ళు పండుగలు చేసుకునేటప్పుడు వెళ్తారు, గడుపుతూ తింటూ ఆనందంగా వస్తారు. మరి హిందువుల విషయానికి వస్తే పులిహోర తినటం పాపం, ప్రసాదం తినటం పాపం అన్నట్లుగా, కోవిలికి వెళ్ళటం పాపం అన్నట్లుగా, ఇది నమ్మకం లేదన్నట్లుగా హిందూ మతాన్ని ద్వేషించేలాగా మాట్లాడేటటువంటి పరిస్థితి. కానీ ఈ మధ్యకాలంలో హిందువులలో చైతన్యం వస్తుంది. దేవాలయాలకు వెళ్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు, నిర్మోహటం మొహమాటం లేకుండా కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు, ప్రసాదం తింటున్నారు అందరూ కూడా కలిసి. సోషల్ మీడియా వచ్చాక మాటకు మాట బదులిస్తున్నారు. ఇప్పుడు కమ్యూనిస్టుల పరిస్థితి ఏమైంది? నాస్తిక స్వభావంతో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి అయితే బెంగాల్లో లేకుండా పోయింది, త్రిపురలో సర్వనాశనం అయిపోయింది, కేరళలో ప్రస్తుతం ఉనికి చాటుకుంటోంది. ఆంధ్ర తెలంగాణలో బలమైనటువంటి భావజాలాన్ని ప్రదర్శించేటటువంటి వాళ్ళు చివరికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అది కూడా లేకుండా దారుణంగా పోయినటువంటి పరిస్థితి. హిందుత్వవాదాన్ని దెబ్బతీయాలంటూ సైకలాజికల్గా మానసికంగా ఒత్తిడిని పెంచేలా చేస్తున్నారు ఇప్పుడు. దానిలో భాగంగానే మేలుకో నేస్తమా అంటూ సంస్కృతి, సంస్కృతం, ఆవు, చైనా, ఇటలీ, పాకిస్తాన్ అని దృష్టి మరల్చడం ఆర్ఎస్ఎస్ వాళ్ళ లక్ష్యం అంటూ ఇలా. రాముడు హిందువే, రాముడు చంపిన రావణుడు హిందువే, దుర్యోధనుడు హిందువే, హతమార్చిన భీముడు హిందువే, అంబానీ అదానీలు హిందువే, అడుక్కునేవాడు హిందువే, జనాభాలో ఒక్క శాతం సంపన్నులు హిందువులే, ఎనభై శాతం సామాన్యులు హిందువులే, ఏసీ రూమ్లో ఉన్నోడు హిందువే, వడదెబ్బకు కూలినవాడు హిందువే, గంటకో సూటు మార్చిన మోదీ హిందువే, రోజుకో గోచి లేని పేదోడు హిందువే, నీకు జబ్బొస్తే ఆసుపత్రిలో లక్షలు గుంజేవాడు హిందువే, నీ పిల్లల చదువు వేలు పీక్కుని కార్పొరేట్ కాలేజీ కాలేజీ వాళ్ళు హిందువే, ప్రభుత్వ సంస్థలు కొనేది హిందువులే, ఉద్యోగాలు పోయేది హిందువులే, రిజర్వేషన్లు కోల్పోయేది హిందువులే, బ్యాంకు రుణాలు దర్జాగా ఎగ్గొట్టేవారు హిందువులే, బ్యాంకు రుణం కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్న వేలాది మంది రైతులు హిందువులే. నీవు ఏ హిందువ్వి? సామాన్యుడివా సంపన్నుడివా? దేనికని గర్వపడాలి? గర్వం నీ కడుపు నింపుతుందా? నీకు గుడ్డనిస్తుందా? నీడనిస్తుందా? నిన్ను మతం మత్తులో ముంచి ఓట్లు దండుకుంటున్నారు. సంపద కొద్ది మందికి దానం చేస్తున్నారు.
నిన్ను దోచుకుంటున్నారు. హిందువుగా జీవించడం నీ ఇష్టం, హిందువుగా గర్విస్తే గర్వించు, కానీ నీ మతంతో రాజకీయాలు ఆడేవారికి మాత్రం ఓటేయకు. నీ ఓటుతో గద్దెనెక్కినోళ్ళు నిన్ను గరీబుగా చేస్తున్నారు. దేశాన్ని అంబానీ అదానీలకు ఇచ్చేస్తున్నారు. కోట్ల మంది హాని చేస్తున్నటువంటి కోట్ల మందికి హాని చేసేటటువంటి వారు హిందూ అనుకూలులు అవుతారా ఎలా అని నిస్సందేహంగా వాళ్ళు హిందూ వ్యతిరేకులే కాదంటావా? ఆలోచించుకో. ఓ హిందువా మేలుకో నేస్తమా అంటూ నిన్ను నీతో నీతో పాటు సమాజాన్ని కూడా రక్షించే బాధ్యత తీసుకో అంటూ ఇప్పుడు కొత్త ప్రాజెక్టు, కొత్త పందాను ప్రారంభించారు. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే, జై హింద్.